7 ఫీట్లు పెంచుకున్నాడు. ఇటు సైడ్కి వచ్చేసి 3 ఫీట్లు పెంచుకున్నాడు అండి. వెనకకి ఫీట్ కిచెన్, ఒక హాలు, ఒక రూము పక్కా ఉండాలండి. ఈ పిల్లర్ ఎడ్జ్ నుంచి నెక్స్ట్ ఇక్కడ ఈ పిల్లర్ ఎడ్జ్ వరకు ఫీట్లో చూస్తాం మనం.
ఓకే సార్.
ఇతను బెనిఫిషియరీ అండి. ఇతనికి మనం ఫోటో కొట్టగానే 3 రోజులలో 1,00,000 రూపాయల అకౌంట్లో జమ అయ్యాయండి. ఎస్బీఐ అకౌంట్ వీళ్ళది. పిల్లర్స్ అనేది కంపల్సరీ కాదండి. ఈ భీమార్ కోసేసి కింద పిల్లర్ ఉన్నది, ఈ భీమార్ కోసేసి పిల్లర్ ఆపుకోవచ్చు.
Sir
90 SFT లోనే డబుల్ బెడ్రూమ్ అండి ఇది. అందరూ 570 580 రూమ్స్ చిన్న వస్తాయి అనుకుంటున్నారు, కానీ దర్వాజాలు కిటికీ ఫ్రేమ్స్ అనేది కంపల్సరీ ఈ రూఫ్ లెవెల్ సెకండ్ పేమెంట్కి వచ్చేసరికి ఫిట్ చేసి ఉండాలండి.
హలో అండి, ఇందిరమ్మ ఇల్లులో పిల్లర్ టు పిల్లర్ కొలత అంటున్నారు. అసలు పిల్లర్ టు పిల్లర్ కొలత ఎలా తీసుకోవాలి? పిల్లర్స్ ఖచ్చితంగా కట్టాలా, లేక గోడలు వేసి కూడా స్లాబ్ వేసుకోవచ్చా? ప్లింత్ ఏరియా, స్లాబ్ ఏరియా అంటున్నారు. అసలు ఆ రెండింటి మధ్య తేడా ఏంటి? స్లాబ్ ఏరియా పెంచుకోవచ్చా? మా ప్లేస్ చిన్నగా ఉంది. పొడవు వెడల్పు కొలతలు ఎలా ఉండాలి? ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఎన్ని రూములు కడితే బిల్ అనేది శాంక్షన్ అవుతుంది? ఇలా చాలా రకాల సందేహాలు ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల్లో ఉండడం జరిగింది. అందువలన జనగామ జిల్లా కొడకండ్ల మండలం నీలిబండ తండా గ్రామ పంచాయతీలో పైలట్ ప్రాజెక్టు జరుగుతున్నందున గౌరవ ఎంపీడీఓ గారు మరియు డిఈ గారు, ఏఈ గారి పర్యవేక్షణలో పంచాయతీ కార్యదర్శి గారిని ప్రతి ప్రశ్నకి సమాధానం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు దాత్రి లైఫ్ టెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సార్ నమస్తే.
చెప్పండి. నమస్తే.
సార్, ఇది ఇందిరమ్మ ఇల్లా?
ఇందిరమ్మ ఇల్లు అండి ఇది.
సార్, ఇందిరమ్మ ఇళ్ళ మీద వ్యూవర్స్కి చాలా డౌట్స్ ఉన్నాయి సార్. ఏంటంటే పిల్లర్ టు పిల్లర్ కొలత తీసుకోవాలి, 400 నుంచి 600 స్క్వేర్ ఫీట్లు అంటున్నారు. మరి పిల్లర్ టు పిల్లర్ అంటే ఏ విధంగా కొలత తీసుకోవాలో ఒకసారి మన వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ కొంచెం.
ఓకే, క్లియర్.
నిమిషం.
పిల్లర్ టు పిల్లర్ అంటే ఆ పిల్లర్ ఎడ్జ్ నుంచి ఈ పిల్లర్ ఎడ్జ్ వరకు కొలత ఎలా తీసుకోవాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ పిల్లర్ ఎడ్జ్ అంటే ఈ చివర పెట్టుకున్నాం కదా టేపు, ఇక్కడ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక్కడ ఈ పిల్లర్ ఎడ్జ్ కూడా ఎంత వస్తుంది అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి మీరు క్లియర్గా చూడొచ్చు, మనకి 13.3 వచ్చింది ఇక్కడ టేపు. అలాగే ఇప్పుడు పొడవు కూడా చూస్తాము, అడ్డం 13.3 వచ్చింది. ఇప్పుడు పొడవు కూడా చూస్తాము. ఇంతకుముందు మీకు అడ్డం కొలత చూపించాను, అది 13.3 వచ్చింది. ఇప్పుడు పొడవు కొలత మీరు చూస్తే 30.1 వచ్చిందండి, 30.1 వచ్చింది ఇది పొడవు కొలత. మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను ఎంత SFT వచ్చింది అనేది. 13.3 into 30.1 వచ్చేసి 400 SFT అండి. క్లియర్గా ఇది 400.33 SFT. 400 SFTలో వీళ్ళు కట్టిన ఇందిరమ్మ ఇల్లు అండి. 8 పిల్లర్లతో పెట్టుకున్నారు వీళ్ళు. చూడొచ్చు మనం. వీళ్ళకి ఇప్పుడు బెనిఫిషరీ, ఇతను బెనిఫిషరీ అండి. ఇతనికి మనం ఫోటో కొట్టగానే 3 రోజులలో 1,00,000 రూపాయల అకౌంట్లో జమ అయ్యాయండి, ఎస్బీఐ అకౌంట్ వీళ్ళది. ఇప్పుడు వీళ్ళు మీరు చూడొచ్చు, ఈ వీడియోలో కూడా చూడొచ్చు, వీళ్ళు ఇటుకలు తెచ్చుకున్నారు. రేపు రూఫ్ వర్క్ స్టార్ట్ చేసుకుంటున్నారు.
సార్, ఫస్ట్ పేమెంట్ 1,00,000 రూపాయలు పడాలంటే ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేయాలి?
ఇప్పుడు ఫస్ట్ పేమెంట్ పడాలంటే ఇప్పుడు మనం ఈ ఇల్లు ఒక ఉదాహరణ అండి. ఇది ఫస్ట్ పేమెంట్ అయిపోయిన ఇల్లు అండి. ఇది ఫస్ట్ పేమెంట్ అంటే మన కింద బేస్మెంట్ కట్టి దానిపైన భీములు పోసి దీంట్లో మట్టి నింపిన తర్వాత ఫస్ట్ ఫోటో క్యాప్చర్ చేస్తామండి. మనకి ఈ పిల్లర్ ఎడ్జ్ నుంచి ఈ బీము ఈ పిల్లర్ ఎడ్జ్ నుంచి ఆ పిల్లర్ ఎడ్జ్ వరకు మనం కొలత తీసుకొని కొలత 600 లోపు ఉంటే మాత్రమే మేము ఫోటో క్యాప్చర్ చేస్తాము. ఇది జస్ట్ 420 SFT అండి. ఇది వీళ్ళు 8 పిల్లర్లు పోసుకున్నారు. ఈ పిల్లరు ఇక్కడ వరకు కూడా ఆపేయచ్చండి. ఈ పిల్లర్ ఇక్కడ వరకే ఆపేసుకొని గోడలు కూడా పూర్తిగా నిర్మాణం చేసుకోవచ్చు. ఈ పిల్లర్ పై దాకా కట్టుకోవాలని కూడా రూల్ ఏం లేదు. ఇలా కింది వరకు చేసుకొని సిమెంట్ ఇటుకలు లేదా లైట్ వెయిట్ ఇటుకలు పెట్టుకొని కూడా మీరు నిర్మాణం చేసుకుంటే తక్కువ ఖర్చులో అయిపోతుంది, చాలా తొందరగా కూడా పని అయిపోతుంది. ఇది ఫస్ట్ పేమెంట్ అయిపోయిన ఇల్లు అండి ఇది.
అంటే ఇట్లా భీములు పోసి లోపల మట్టి నింపితే ఫస్ట్ పేమెంట్ ఇస్తారా సార్?
అవును, పక్కా భీములు ఖచ్చితంగా వేయాల్సిందే. భీములు పోసి బేస్మెంట్ పూర్తి స్థాయిలో అయితేనే పేమెంట్ అవుతుందండి. ఎందుకంటే అక్కడ హౌసింగ్ కార్పొరేషన్లో ఏఐ టెక్నాలజీ ద్వారా ప్రతి ఫోటో మేము క్యాప్చర్ చేసే ప్రతి ఫోటో చెక్ చేసుకొని అవి కరెక్ట్ ఉంటేనే పేమెంట్ రిలీజ్ చేస్తున్నారు.
అంటే పిల్లర్స్ మ్యాండేటరీ కాదు, కానీ అడ్డ భీములు మాత్రం పక్కా మ్యాండేటరీ.
పక్కా మ్యాండేటరీ. ఇప్పుడు ఈ అడ్డ భీములు వేయకపోతే మనకి గోడ అనేది నిలబడదు, గోడ షేక్ అవుతుంది, తర్వాత బిల్డింగ్ కూలిపోయే ప్రమాదం ఉంది. సో మీరు పిల్లర్ పోసినా పోయకపోయినా కానీ భీములు మాత్రం పక్కా వేయాలండి. మీరు ఈ భీములు చూడొచ్చు, భీములు లేకపోతే ఇల్లు అనేది నిలబడదు.
సార్, ఇందిరమ్మ ఇళ్ళకి పిల్లర్స్ ఎన్ని ఉండాలి? పిల్లర్స్ లేకపోయినా ప్రాబ్లం లేదా? ఎట్లా సార్ అసలు పిల్లర్స్ మ్యాటర్?
పిల్లర్స్ అనేది కంపల్సరీ కాదండి. పిల్లర్స్ మన ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ బీమ్ వరకు పోసుకొని పిల్లర్ ఇక్కడ వరకు కట్ చేసుకోవచ్చు. ఈ Beam వరకు పోసేసి కింద పిల్లర్ ఉన్నది, ఈ బీమ్ వరకు పోసేసి పిల్లర్ ఆపుకోవచ్చు.
Sir.